హాయ్ అండి. చక్కగా మనం అప్పుడప్పుడు పిల్లలకి ఒక గంటలో చేసుకునే జంతికలండి. ఒక గంట టైంలో చక్కగా అయిపోతాయి, గంట కూడా పట్టదు తక్కువ చేసుకుంటే. ఇలాంటి జంతికలు ఒక నాలుగు జంతికలు వేసుకుంటే అరగంటలో అయిపోతుంది. ఏమీ లేదు చక్కగా. ఎందుకంటే వరిపిండి అందుబాటులో లేకపోయినా షాపుల్లో అమ్మేస్తున్నారు ఇప్పుడు ప్యాకెట్లు, మనకి షాపుల్లో దొరికేస్తున్నాయి. గో కిలో అండి, కిలో ముప్పై రెండు రూపాయలు వరిపిండి. ఆ వెళ్తూ కిలోకి పావు కిలో ఉంచేసి ముప్పావు కిలో వేసేసాను చక్కగానే. వేసేసి శనగపిండి కూడా ఎంతో అక్కర్లేదండి. ఇదిగో ఇందులో హాఫ్ అంతే. ఒక వాటర్ తాగే గ్లాస్తో గ్లాసుడు శనగపిండి వేసానా చక్కగా. ఒక రెండు స్పూన్లు వామ్ వేసానా, పచ్చికారం పెద్ద స్పూన్తో స్పూన్లు పచ్చికారం మనకు తగినంత పచ్చికారం వేసానా చక్కగా. వామ్ అది కొంచెం చేతితో నలిపేసి వేసేసి కొంచెం వేడి నీళ్ళు, ఇదిగోండి తగిన నీళ్ళు, పిండి ఇలా ఉండేలాగా నీళ్ళు. ఇన్ని అన్నీ తెలీదు, ఇన్ని అన్నీ అంటే మీకు అర్జ ఉజ్జాయం తెలియకపోతే మళ్ళీ గట్టిగా అయిపోద్ది కాబట్టి పిండి ఇలా అయ్యేంత వరకు చక్కగా వేడి వేడి నీళ్ళు మరగపెట్టుకొని ఇలా కలుపుకోవాలన్నీ. వాము, శనగపిండి, అలాగే ఊరిపిండి, కొంచెం పచ్చికారం, సాల్ట్ అంతే. సాల్ట్ కూడా పెద్ద ఎక్కువ పడదు. వేసుకొని చక్కగా ఇలాంటి దాంతో ఒక్కొక్కసారి దీన్ని నిండా పిండి పెట్టుకుంటాం కాబట్టి చక్కగా ఒక్కొక్కసారి వేసుకుంటే ఒక్కొక్క జంతికి ఇలా వస్తుంది. ఇదిగో ఇలా చూసారా, రెండు జంతికలు వేస్తాను నేను. టైంపాస్కి చాలా బాగుంటాయి. పిల్లలకి స్కూల్ నుంచి వచ్చేస్తున్నారు గంటలు అనగా కూడా మనం చేసేసుకోవచ్చు. పిండి కలిపేసుకుంటే ఎంతసేపు రెండు నిమిషాలు కలిపేసుకుంటాం. కొన్ని నీళ్ళు పో పొయ్యి మీద పెట్టుకుంటాము, గిన్నెతో చక్కగానే అవి మరగనిస్తాము. ఈ పిండిలన్నీ ఉప్పు కారం ఇందులో వాము అన్నీ కలిపేసుకొని చక్కగా అప్పుడు ఆ వేడి నీళ్ళు ఇందులో వేసుకొని ఇలా ముద్దలా కలిపేసుకొని కలిపేసుకునే లోపల చక్కగా నూనె స్టవ్ మీద పెట్టేసుకొని ఈ లోపల మరుగుతూ ఉంటుంది, పిండి తీసి వేసేసుకోవటమే. ఇందులో పిండి నానాలని కానీ ఉక్కబెట్టాలని కానీ ఏమీ ఉండదు. కొన్ని వేడి నీళ్ళు వేసుకుంటే కనుక చక్కగా గుల్లగా వస్తాయండి జంతికలు. చూసారు జంతికలు ఎంత గుల్లగా వచ్చి చూపిస్తాను చూడండి, చాలా గుల్లగా వస్తాయి. అప్పటికప్పుడు ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నప్పుడు మనం స్పీడ్గా చేసేసుకోవచ్చు. చాలా చూసారు ఎంత గుల్లగా వచ్చాయో. ఓకేనా, ఫుల్ వీడియో కూడా ఛానల్లో ఉంది, కావాలంటే చూడండి.